నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేరళ కమ్యూనిస్ట్ పార్టీ దాష్టికానికి భరతమాత మీద వీళ్ళకున్న విలువ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడి వరకు తెగించేసింది కేరళ కమ్యూనిస్ట్ పార్టీ అంటే, ప్రభుత్వ కార్యక్రమాల్లో భరతమాత చిత్రాన్ని అనుమతించబోం అంటే ఏ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ జరగని అక్కడ భరతమాత చిత్రాన్ని మేము పెట్టం అని కేరళ కమ్యూనిస్ట్ ప్రభుత్వం మరోసారి విద్వేషాన్ని వెలగక్కింది. అలాంటి చిత్రానికి రాజ్యాంగం ద్వారా కానీ భారత ప్రభుత్వం ద్వారా కానీ ఎలాంటి గుర్తింపు లేదంటూ వితండవాదం చేసింది. వీళ్ళ కొన్ని రోజులైతే కన్నది నేనే అని తల్లి నిరూపించుకోవడానికి కూడా సర్టిఫికేట్ అడుగుతారేమో. దానికి ఒక సర్టిఫికేట్ లేదు, గుర్తింపు లేదు కాబట్టి నువ్వు నా తల్లివి కాదు అంటారేమో. అట్లా తయారైపోయినరు. భరతమాత చిత్రపటానికి ప్రభుత్వంది రాజ్యాంగంది గుర్తింపు లేదు కాబట్టి మేము పెట్టమని వితండవాదం చేస్తుందట. ఈ వితండవాదాన్ని, ఈ పొగరును ఏమనాలి? రేపు వీళ్ళకు 9 నెలలు మోసింది ఈవిడే అని ఎవరైనా రుజువు చేస్తే తప్ప కన్న తల్లి అని కూడా ఒప్పుకోరేమో. అందుకే పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో భరతమాత చిత్రం వినియోగించడాన్ని అంగీకరించలేదని పేర్కొంది.